Welcome students, Telangana inter విద్యార్థులకి గుడ్ న్యూస్. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో అందరికీ 4 మార్క్స్ అయితే రాబోతున్నాయి. ఈరోజు ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్ అందరికీ పేపర్లో ప్రింట్ సరిగ్గా రాలేదు. దీనివల్ల మార్క్స్ అయితే యాడ్ చేయబోతున్నారు. ఏ క్వశ్చన్కి యాడ్ చేస్తున్నారు, మరి మార్క్స్ యాడ్ చేస్తాయని కన్ఫర్మ్గా ఎవరు చెప్పారు, ఎవరెవరికి మార్క్స్ యాడ్ అవుతున్నారనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఈరోజు క్వశ్చన్ పేపర్లో 7th bit ఏదైతే ఉందో పై చార్ట్, ఈ పై చార్ట్కి సంబంధించి ఇక్కడ డిస్టింక్షన్, మెరిట్, పాస్, ఫెయిల్ అనే బాక్సెస్ ఏవైతే ఇచ్చారో కరెక్ట్గా ఈ పర్సంటేజ్కి ఏవైతే ఈ డాట్ సింబల్, లైన్ సింబల్స్ ఉన్నాయో ఇక్కడ స్మాల్ బాక్సెస్ ఉన్నవి అందరు స్టూడెంట్స్కి అసలు కరెక్ట్గా విజిబిలిటీ లేదు. వాటిలో ఏ బాక్స్ ఏ బాక్స్కి కరెక్ట్గా distinction, merit, fail, pass అనేది తెలియదు కాబట్టి స్టూడెంట్స్ వీటికి కరెక్ట్గా ఆన్సర్ చేయడం ఇంపాసిబుల్ థింగ్ అయింది. దీనికి సంబంధించి ఎగ్జామ్ హాల్లో స్క్వాడ్ వచ్చినప్పుడు కూడా స్క్వాడ్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి. As it was not clear in my center, the squad has come for the checking and they have said that we will be awarded with 4 marks and they said just to attempt the question. ఎవరైతే ఈ క్వశ్చన్కి మీకు కరెక్ట్ ఆన్సర్స్ ఇక్కడ ఇది కరెక్ట్గా విజిబుల్ లేకపోవడం వల్ల ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాసి వదిలేస్తారో వాళ్ళకి కన్ఫామ్గా 4 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని క్లారిటీగా చెప్పారు. సో మీరు ఇక్కడ ఏంటంటే కరెక్ట్గా ఈ పాస్, ఫెయిల్, మెరిట్ అనేది ఎవరికి అర్థం అవ్వట్లేదు, ఈ బాక్సెస్ దేనివి దేనికి ఇచ్చారని. కాబట్టి ఈ ఇచ్చిన క్వశ్చన్స్లలో మీరు 4 క్వశ్చన్స్ వాటికి మీకు అర్థమైనట్టుగా ఏవైనా అటెంప్ట్ చేసి ఉంటే కన్ఫామ్గా స్క్వాడ్ కూడా ఎగ్జామినేషన్ హాల్లోనే చెప్పడం జరిగింది. మన Telegram ఛానల్లో ఉన్న చాలామంది స్టూడెంట్స్కి ఇదే విషయం చెప్పారు. అండ్ పర్సనల్గా ఈరోజు కాంటాక్ట్ అయిన ఎగ్జామినర్లో కూడా వాళ్ళు కూడా ఇవే చెప్పడం జరిగింది. అసలు ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాయడం పాసిబిలిటీ లేదు, కన్ఫామ్గా మార్క్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే 4 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి అది రాంగ్ ఆన్సర్ అయినా వాళ్ళకి మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది రియల్గా స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్. మనకు పేపర్ కరెక్షన్ ముందు కన్ఫామ్గా ఎవరెవరికి మార్క్స్ వచ్చాయి, ఎంతమందికి మార్క్స్ వచ్చాయనేది తెలుస్తుంది. తెలిసిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను కరెక్షన్ సంబంధించి. Thank you.